అయిగండి కొర్రమీనులు అయితే మనకి బుట్టల నుంచి అయితే తీసేస్తున్నారు. ఇక్కడ ఏదో అంటారు కదండి, ఇది సొర పిడిపి అయితే వేస్తారు.
పిడిపేస్తారు.
ఇది రెండు కేజీలన్నర అయితే ఉంటుందంటండి. ఇది ఇది అయితే ఐదు వందలకి అయితే ఇస్తున్నారండి.
ఈరోజు నరసాపురం అయితే వెళ్తున్నానండి. నరసాపురం రావడానికి ప్రధాన కారణం ఇక్కడ అన్ని రకాల చేపలు అయితే దొరికేస్తాయి. గోదావరి చేపలు, సముద్ర చేపలు కూడా దొరికేస్తాయండి. వీటి కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ప్రీవియస్లో నేను కొర్రమీను కాస్ట్ ఏ విధంగా ఉంటుందని కూడా ఒక షార్ట్ వీడియో కూడా తీసానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన వ్యూవర్స్ కోసం ఎంతో కష్టపడి నేను నరసాపురం అయితే వచ్చానండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నా కష్టాన్నంతా మర్చిపోతాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
నరసాపురంలో మనకి ఇక్కడ రోడ్డు పక్కన ఇలా చేపలు అమ్ముతూ కనిపిస్తారండి. ఇక్కడ కొర్రమీనులే కాదు, పీతలే కాదు, అంతేకాకుండా రకరకాల చేపలు, చిన్న చిన్న చేపలు కాడి నుంచి పెద్ద చేపల వరకు కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఏమండి ఇది ఎంత అండి చేప?
ఏం చేసుకుంటారు? కాకేమంటారా, కవర్లు వేసేయమంటారా?
దొరకవమ్మా, దొరకవు.
మరి ఎలా పట్టుకుంటారమ్మా మీరు?
ఇలాగా కొంకలమ్మాయి
రెండు వందలండి చెప్పండి.
ఇవైతే రెండు వందలండి. నేను అంటే మనకి ఎంతకి ఇస్తారండి? రెండు కలిపి రెండు వందలా?
ఒకటి జత అయితే ఐదు వందలు, ఐదు వందలు,
ఒకటి జత జత ఐదు వందలు, జత ఐదు వందలకి అయితే ఇస్తున్నారండి. అంటే తగ్గించి అయితే ఎంతకి ఇస్తారు?
నాలుగు వందలు,
నాలుగు వందలకి ఇస్తారు. ఓకే,
ఏమండి
నేను తీసేస్తాను, తీస్తాను తీస్తాను.
పాలము తీసేసారు.
ఇవైతే ఎంతండి?
జత నూట యాభై ఇవ్వండి,
జత నూట యాభై అయితే చెప్తున్నారండి. ఫైనల్గా ఎంత అండి?
వందకి వేస్తాను.
వందకే వేస్తారు.
ప్యాకెట్ ఇచ్చుకో.
అక్కడ కటింగ్కి మళ్ళీ డబ్బులు ఎంత అవుతాయండి వాటికి?
అవుతాయండి. ఇరవై తీసుకుంటారు మీది.
ఇరవై రూపాయలు తీసుకుంటారు. కేజీ చేప
కేజీ అయితే ఇరవై అనుకుంటాను, కేజీ ఇరవై.
కేజీకి ఇరవై రూపాయలు.
రండి రండి రండి.
ఓకే, మనకి మన ఫాలోవర్స్ కోసం చేస్తున్నానండి. ఇంత కష్టపడి నరసాపురం వచ్చినందుకు మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ చేపలు కూడా చాలా తక్కువకైతే ఇస్తున్నారు. ఈ జత ఎంతమ్మా?
మూడు వందల యాభై,
మూడు వందల యాభై. ఎంతకి ఇస్తారు ఫైనల్కి?
మూడు వందలకి ఎత్తానండి.
మామూలుగా రెండు వందలకి ఇచ్చేస్తారా? బాబా నేను అడగట్లేదు. మామూలుగా
మీ చేత కదండి.
మామూలుగా అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్పారండి. నేనైతే రెండు వందలకి అడిగితే రెండు ఇస్తారన్నారు. చాలా తక్కువకి ఇస్తున్నారు మనకి. ఈసారి వచ్చిన మీరు తప్పకుండా తీసుకోండి. ఇక్కడ ఇదిగోండి పండుగప్ప అయితే ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారండి. ఇదైతే
చేయించుకుంటారా కవర్లేసానా? మూడు యాభై అన్నాడు.
ఎంత? మూడు యాభై. ఎంతమ్మా ఇవి? కొంచెం మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఎంతకి ఇస్తారమ్మా ఫైనల్ గా?
మూడు వందలకి వేస్తారండి.
మళ్ళీ మూడు వందల యాభై అంటే యాభై తగ్గిస్తారా? మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్పారండి. మనకి ఫైనల్గా అయితే మూడు వందలకి అయితే ఇస్తారు. ఇదిగోండి పీతలు.
ఇక్కడ వేసేసుకోపోయారా?
అదిగోండి కొర్రమీనలు అయితే మనకి బుట్టల నుంచి అయితే తీసేస్తున్నారు. ఇక్కడ చూసారండి కొర్రమీనలు అయితే.
ఐదు యాభై, నాలుగు వందలు, రెండు.
ఇక్కడైతే కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయండి. ఇవి ఎంతండి?
బిడ్డ ఒకటి
ఇవి ఇవి ఎంతండి?
మెత్తలు
ఎంతండి మెత్తలు ఎంతండి?
వంద రూపాయలు,
వంద రూపాయలు. ఇవైతే వంద రూపాయలు అండి. ఇవైతే అండి
మూడు యాభై.
ఏంటండి అసలు ఇవి?
పొయ్యింగలు
కొయ్యంగలా? పట్టుకోవచ్చండి.
పట్టుకోమ్మంటుంది.
ఇదైతే కొయ్యంగలండి. జత వందల యాభై రూపాయలు అయితే చెప్పారండి. ఇది కొయ్యంగలు. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, ఇక్కడ బాగుంటాయి. మరి తక్కువ రేటుకి కూడా ఇస్తారు. ఇదిగోండి సావడ. ఇదైతే సావడాయండి. మనం ఎండు ఎండు చేపల్లో చూసుంటారు తప్ప పచ్చి చేపలు అయితే ఎవరో చూసుంటారు. ఇదిగోండి, అంటే మన నరసాపురం వస్తే అన్ని చేపలు కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇది ఇదైతే సొరచేప అండి. ఇది సొరలు అయితే ఇక్కడే దొరుకుతాయి మనకి. ఏంటంటే ఇది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అంటే ఎన్ని కేజీలు ఉంటుందండి?
లేకపోతే చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎన్ని కేజీలు ఉంటుందండి?
అది రెండు కేజీలున్నర.
రెండు కేజీలన్నర అయితే ఉంటుందంటండి ఇది. ఇదైతే ఐదు వందలకి అయితే ఇస్తున్నారండి. మరి దీని కాస్ట్ ఎక్కువ తక్కువ మీరు కామెంట్ చేయండి. ఓకే, అంటే ఇది ఫ్రై కూడా చేయొచ్చండి, ఇలా ఉంది, ఫ్రై కూడా చేయొచ్చండి ఇది. ఓకే, ఇది ఫ్రై కూడా చేయొచ్చండి. అంటే ఒకటే ముళ్ళండి,
ముళ్ళు కూడా తినేయచ్చండి.
ముళ్ళు కూడా తినేది. అంటే సొరస
ముళ్ళు ఉండదు అసలు, అసలు ముళ్ళు ఉండదమ్మా. ఏ ఎండు ముళ్ళు అటు కూడా తినేయచ్చు.
అంటే సొరచేపలా ఉంటుందండి.
అది సొర సొరచేపేనండి.
సొరచేపను మించి.
సొరచేప మించి అయితే అంతకు మించి అయితే ఉంటుందండి చేప. ఇంకా మీరైతే తీసుకున్నారు, వాళ్ళ చేతిలో తీసుకుని మీకు అయితే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి నరసాపురం వచ్చి మీకు మన ఫాలోవర్స్కి చూపించడం కోసం వీడియో అయితే తీస్తున్నాను. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని చేపలు అయితే నేను చూసానండి, పచ్చి చేప అయితే ఇదే ఫస్ట్ టైము. దీని పేరు కూడా నాకు తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి.
దగ్గర పట్టుకో.
ఇక్కడ ఇదిగోండి, ఇది వచ్చి రెండు వందల యాభై అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఎంత ఇస్తారమ్మా?
రెండు వందలు
రెండు వందలకి ఇస్తారా? ఫైనల్గా అయితే రెండు వందలకి అయితే ఇస్తారంటండి. ఈసారి మీరు నరసాపురం వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇక్కడ తక్కువ రేటుకి కూడా ఇస్తున్నారు మనకి. ఇక్కడ చేపలేంటి, రొయ్యలేంటి, పీతలేంటి అన్నీ కూడా ఇక్కడ దొరకలేదు అంటూ ఉండదండి. అన్నీ కూడా మనకి అవైలబుల్గా అయితే దొరుకుతాయి.
తీసుకుంటారండి మీరు? ఈ రెండే ఉన్నాయి, ఈ రెండే ఉన్నాయి, నాలుగు వందలు చెప్తాను.
గోదావరి పీతలు అయితే ఇంకా టేస్ట్గా అయితే ఉంటాయి. ఓకే, ఇదండి. ఇక్కడ అయితే చేపలు తీసుకున్న తర్వాత ఇక్కడ ప్రాసెస్ కటింగ్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. మనకి చేపలు అక్కడ తీసుకున్న తర్వాత ఇక్కడికైతే తీసుకొస్తున్నారండి. ఇక్కడ ప్రాసెస్ ఉందని చెప్పాను కదండి. మళ్ళీ ఒక ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలాగంటే కేజీ చేపలు.
తోలు తీయాలండి దాన్ని, తోలు తీయాలా?
అగో చూడమ్మని, ఇక ఇక్కడైతే కొర్రమీన అయితే కట్ చేస్తున్నారండి. అంటే కొర్రమీన కటింగ్ ప్రాసెస్ అని చెప్పాను కదా, ఆల్రెడీ ముందు తోమేసిన తర్వాత ముందు క్లీన్ చేసేసుకుంటానండి. తర్వాత ఇది కటింగ్.